రాష్ట్ర సమితి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తుంగతుర్తి పార్టీ కార్యాలయంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ కేసీఆర్ గారి చిత్రపటానికి, తెలంగాణ తల్లి చిత్రపటానికి గౌరవ ఎంపీపీ గుండగాని కవితా రాములు గౌడ్ గారు. ఓకే.
చెప్తే మాది కాదు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ,
కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి. తుంగతుర్తి అభివృద్ధి ప్రదాత డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ ఉద్యమ అమర వీరులకు, తెలంగాణ ఉద్యమ అమర వీరులకు. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను, అమర వీరుల ఆశయాలను. జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కిషోర్ నాయకత్వం, కిషోర్ నాయకత్వం. జోహార్ తెలంగాణ ఉద్యమ అమర వీరులకు, తెలంగాణ ఉద్యమ అమర వీరులకు. సాధిస్తాం తెలంగాణ ఉద్యమ అమర వీరుల ఆశయాలను, అమర వీరుల ఆశయాలను. ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన రాష్ట్ర ఉద్యమ నేత, ఈ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పార్టీని ఏర్పాటు చేసి రాష్ట్ర సాధన కోసం ఈ రోజున పోరాటం ప్రారంభం చేయడం జరిగింది. పద్నాలుగు సంవత్సరాలు పోరాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని సంక్షేమ బాటలో నడిపించి ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఐదవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ ఐదేళ్ల కాలం కూడా ఈ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి భవిష్యత్తులో జరగబోయే అన్ని పరిణామాల్లో కూడా అందరం కలిసి ఉండి పోరాడి పార్టీని రక్షించుకుందామని మీ అందరికీ తెలియజేస్తూ జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, జోహార్ తెలంగాణ ఉద్యమ వీరులకు.
జై తెలంగాణ. జై జోహార్లు.